హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు నేను ఆలు స్టిక్స్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇది నేను సెకండ్ టైం చేస్తున్నాను, మంచిగా వచ్చాయి, అందుకే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. నేను ఆలు ఒక ఫోర్ ఆలు తీసుకున్నాను. వాటిని వాటర్లో వేసుకొని బాయిల్ చేసుకున్నాను. బాయిల్ చేసుకున్నాక దించేసుకొని వాటిని పీల్ చేసేసి వాటి మెత్తగా స్మాష్ చేసి అందులోకి కావాల్సిన పదార్థాలన్నీ కలుపుకొని మంచిగా మన చేతికి అంటుకోకుండా ఉండేలాగా కలుపుకొని ఉంచుకొని మనం మనకి ఇష్టం వచ్చిన షేప్లో స్టిక్స్ షేప్లో చేసుకుంటే చాలా మంచిగా వస్తాయి. సరే, ఆలు స్టిక్స్ కావాల్సిన క్వాంటిటీ మనం ఎలా తీసుకోవాలో చూసేద్దాం. నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్, ఓకే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. నేను ఒక నాలుగు ఆలు తీసుకున్నాను, వాటిని బాయిల్ చేశాను. కొంచెం స్మూత్గా బాయిల్ చేసుకుంటేనే మంచిది, ఎందుకంటే స్మాష్ చేయటానికి చాలా ఈజీగా ఉంటుంది. సో బాగా మంచిగా బాయిల్ చేసుకోవాలి, మంచిగా స్మూత్ అయ్యేలాగా. ఇప్పుడు నేను అక్కడ వీడియో చూపిస్తున్నట్టు మంచి smooth smooth chilli powder two spoons, salt two ఒక spoon, cornflour five spoons, garam masala one spoon, ధనియా పౌడర్ కూడా యాడ్ చేశాను. మంచిగా అలా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసి మనం ఇదిగో చూపిస్తున్నాను కదా, అలా ఆలు స్టిక్స్ నాకు ఇంకా షేప్ సరిగ్గా రాలేదు. మా పాపే నాకన్నా పర్ఫెక్ట్గా చేసింది. ఆలు స్టిక్ షేప్ స్టిక్స్ షేప్ బాగా వచ్చింది. మా పాప చాలా బాగా చేసింది. ఈ వీడియోలో కనపడుతుంది మా పాప చేసేది మీకు. అలా చేసేసుకొని మనం బయట తెచ్చుకొని పిల్లలు పెట్టే కన్నా మన ఇంట్లో కొంచెం ఓపిక చేసుకుంటే అప్పుడు ఫ్రెష్ ఆయిల్ అక్కడే ఇన్ని రోజులు డీప్ ఫ్రై అయ్యి అయ్యి ఆలు ఎలాంటి ఆలునో తెలియకుండా మనం అలా బయట తెచ్చుకునే బదులు ఇలా ఇంట్లోనే మనం మన ఇంట్లో మన పిల్లలకి మనం చేస్తే చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఇంకా అలా స్టిక్స్ స్టిక్ టైప్లో చేసేసుకొని ఆయిల్ కాగుతున్న ఆయిల్లో మనం చిన్నగా వదులుకొని డీప్ ఫ్రై చేసుకోవటం. అయితే కొంచెం మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. మరీ స్లిమ్ కాకుండా మరీ హై కాకుండా మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకుంటే మంచిగా రెడ్డిష్గా బ్రౌన్గా మంచిగా వస్తాయి ఫ్రెండ్స్. ఫాలో అయిపోండి, మీకు తప్పక నచ్చుతుంది. చాలా మంచి టేస్ట్ వచ్చింది. ఇదే క్వాంటిటీలో చేసుకోండి, చాలా టేస్టీగా వచ్చాయి. నాకే మళ్ళీ మళ్ళీ తినాలనిపించింది, కానీ ఎక్కువ తింటే హెల్తీ కాదు కాబట్టి అప్పుడప్పుడు తినచ్చు ఇలాంటి ఫుడ్. మనం ఎలాగో బయట తెచ్చుకోవడానికి ప్రిఫర్ చేస్తాం, అదేదో ఇంట్లోనే చేసుకున్నాం అనుకోండి, కొంచెం టైము పడుతుంది అనుకోండి, కానీ మన ఇంట్లో ఉన్న వాళ్ళు మనకి అది మంచిగా అలా క్లారిటీగా ఉండి మనం హెల్తీగా ఉండొచ్చు అలా తింటే. మేము ఈవినింగ్ స్నాక్స్ లాగా ఉపయోగించాము ఇవి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మాకు ఆలు ఎక్కువగా అవైలబుల్ ఉంటే మాకు ఫ్రీ సబ్జీలో ఆలు ఎక్కువ ఇస్తారు. మా పాప మా బాబు ఇద్దరు బాగా ఇష్టపడతారు ఆలు చిప్స్ స్టిక్స్. ఆలు ఐటమ్స్ ఏమైనా ఇష్టపడతారు. మనం కూడా ఒకసారి తింటే ఇంకా తినాలనిపిస్తుంది. అంతేనండి, ఆయిల్ ఫుడ్డే ఎక్కువ ఇష్టపడతాము మనకు తెలియకుండానే. Okay friends, bye.